రామాంజనేయులు శాన్విక, పెద్ద పహాడ్ నుంచి వచ్చారు. పెళ్ళయి 4 ఇయర్స్ అయింది అప్పటికి. ఎప్పుడమ్మా ఇది?
19.
2011లో, 22లోనా?
19.
మీరు వచ్చింది ఎప్పుడు?
మేము వచ్చిందా?
26/10/2022, 21 ఇది?
22.
22, 26/10/2022లో వచ్చారు. జనగామ నుంచి వచ్చారు, పెద్ద పహాడ్ అనే ఊరు. రామాంజనేయులు శాన్విక. మరి వాళ్ళు చాలా కాలం పాపం అన్ని చోట్ల అక్కడ తిరిగి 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 విసిగి వేసారిపోయారు. తిరిగారు కానీ ఎక్కడికి వెళ్ళినా ఇవే చెప్తున్నారు, ఐవీఎఫ్లు, ఆపరేషన్లు, డోనార్లు. ఎందుకనంటే కణాలు ఇప్పుడు నిల్లు ఉన్నాయి. సరే హార్మోన్ టెస్ట్ చేసాం. ఒరే బాబు, 0 to hero అవడం ఈజీ, కొంచెం ఓర్పు పట్టి మందులు వాడుకోవాలని చెప్పాం. అలాగే వాటికి సంబంధించిన టెస్టులన్నీ చేసాం, 52 రకాల టెస్టులు చేసాం, మందులు వాడిచ్చాం. ఏమైంది? కొంచెం ఓర్పు పట్టాడు. ఫస్ట్లో 0, 5 మిలియన్లు వచ్చినాయి, తర్వాత 7 మిలియన్లు వచ్చినాయి. అలా పెరుగుతూ వచ్చినాయి, కణాలు పెరుగుతూ వచ్చినాయి. ఇప్పుడు ఏకంగా ప్రెగ్నెంట్ అయిపోయారు. ట్యూబుల్ టెస్ట్ చేసాం. అమ్మాయి ట్యూబులు కూడా ఏమైనా అడ్డం ఉండి ప్రెగ్నెన్సీ రావట్లేదేమోనని ట్యూబుల్ టెస్ట్ కూడా చేసాం.
చేసా.
ట్యూబులు కూడా క్లీనింగ్ చేసుకున్నారు. ఎందుకంటే కణాలు పెరిగినాయి అయినా ప్రెగ్నెన్సీ రావట్లేదు. ట్యూబులు ఎంత వెంట్రుక అంత ఉంటాయి, దాంట్లో ఏదన్నా నలక లాంటిది ఉన్నా కూడా వీర్యకణం వెళ్ళదు. ఒకవేళ అలా ఏమన్నా అవుతుందేమోనని చెప్పి ఆ ట్యూబులు కూడా క్లీన్ చేసాం. 2000 రూపాయలతో సెలైన్తో ట్యూబులను క్లీన్ చేసాం. ఆ తర్వాత కూడా మందులు వాడుకోమని ఇచ్చాం. అలా వాడుతూ ఉన్నారు. ఈ లోపల ప్రెగ్నెన్సీ అందుకుంది చక్కగా. మొన్న ఈ మధ్య ఇప్పుడు 5వ తారీఖున వచ్చారు కదా, అండం బాగా రిలీజ్ అయింది. అప్పుడు కూడా చక్కగా బ్రహ్మాండంగా రిలీజ్ అయింది. ఒక కణాలు ఒకవేళ తక్కువ ఉన్నాయి కదా, కణాలు ఏమన్నా అందుకోవట్లేదేమోనని స్పెర్మ్ ఇంజెక్షన్ చేయించుకోమన్నాం. 5000 ఉన్న కణాలని చక్కగా శుభ్రం చేసి వాటిని క్లీన్ చేసి మంచి కణాలను తీసుకెళ్లి గర్భసంచికి అందిస్తే అది అందుకోవచ్చు. ఒకవేళ ఉన్నాయి కణాలు వచ్చినాయి కానీ ఇంకా పూర్తిగా అందుకోవట్లేదు కాబట్టి అలా కూడా ప్రయత్నించమన్నాం. ఏదైనా కానీ చివరికి ప్రెగ్నెన్సీ అందుకున్నారు. Very good. చాలా కాలం అంతా ఎంతమ్మా ఎన్నాళ్ళు ట్రై చేసావు? అదొక 2 నెలలు మధ్యలో గ్యాప్లు ఏమైనా ఇచ్చారా?
ఇచ్చా.
మధ్య మధ్యలో అక్కడక్కడ కొంచెం గ్యాపులు గ్యాపులు ఇచ్చి మధ్యలో అలిగి కచ్చేపు ఆగిపోయి కచ్చేపు డబ్బులు అందక కచ్చేపు అదొక రకరకాల సమస్యలు. ఏదైతే అంటే మొత్తానికి ఆపల, నా మీద నమ్మకాన్ని వదల్లా.
ఆపలేదు. వదలలేదు సార్.
ఇదేనమ్మా చెప్పు. The pregnancy positive, beta HCG 272.
నా పేరు సాన్విక, మాది పెద్ద పహాడు. మేము ప్రెగ్నెన్సీ కోసం 4 ఇయర్స్ ట్రై చేసినాం, అయినా కానీ మాకు ప్రెగ్నెన్సీ కావాలి. సార్ది వీడియో యూట్యూబ్లో చూసి వచ్చినాం మేము ఇక్కడికి. సార్ మీద నమ్మకం పెట్టి టాబ్లెట్స్ వాడినాం, మాకు సక్సెస్ అయిపోయింది. అంతే. సార్కి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నా లైఫ్ లాంగ్ ఇది.
నా పేరు రామాంజనేయులు.
ఎవరు చూశారు మీ ఇద్దరిలో?
సార్ వీడియోలు నేనే
ఆయననే చూసింది సార్.
నువ్వే చూసావా?
చూశాను.
Very good.
వెతుకుతుండగా వెతుకుతుండగా సార్ వీడియోలు దొరికాయి. వెంటనే ఇక్కడికి వచ్చేసాము. సార్ స్పీచ్ వినేసాము, బాగా నచ్చింది, మంచిగా నచ్చింది. వాడాము, మందులు వాడాము, సక్సెస్ అయిపోయింది సార్.
అది అంటే జీరో నుంచి పెట్టుకో మైకు, జీరో నుంచి హీరోగా చేస్తే డాక్టర్ ఎవరున్నారని ఎత్తుక్కున్నావు.
ఎత్తుకున్నా సార్,
ఎత్తుక్కుంటే చివరికి నిజంగానే హీరో అయ్యావు ఇవాళ.
అయ్యాను సార్.
నన్ను నమ్మావు.
మీ సంవత్సరం ఓకే అయిపోయింది సార్.
కాకపోతే సంవత్సరంన్నర ఎంతో పట్టింది. పడితే మాత్రం ఏమైంది? అయ్యావుగా, అయ్యావు కదా. మధ్య మధ్యలో గ్యాప్లు ఇచ్చినా ఒక సంవత్సరం వాడినా పని జరిగిందా జరగలేదు, అది ముఖ్యం.
జరిగింది సార్, జరిగింది సార్.
బుల్లెట్ దిగిందా లేదా అన్నయ్యా, అది ముఖ్యం. Very good. నమ్మారు, చక్కగా మందులు వాడారు. మధ్య మధ్యలో కొంచెం మన దగ్గర ఎక్కువ ఖర్చు అవ్వదు, ఏదో 5,000 15,000 ఈ రేంజ్లోనే ఉంటుంది. లక్షల్లో అయితే లేవు ఇక్కడ అసలు. అవన్నీ మందులకైనా కూడా ఒక్కొక్కసారి సర్దుబాటు కాదు డబ్బులు. ఏమో మనకేమన్నా తాత బిర్లాలు, మన తాతలు కోట్లు కోట్లు సంపాదిస్తే అనుకోవచ్చు. ఒక్కొక్కసారి ఇబ్బంది వస్తుంది. అయినా నేనేం చెప్పాను, ఇబ్బంది ఉన్నా మీరు మానుకోకుండా రండి. మీ ఇబ్బంది ఏమనుంటే నాకు చెప్పండి. నీ దగ్గర 10,000 ఉన్నాయనుకో, విమానం ఎక్కించి హైదరాబాద్ పంపిస్తా, గంటలో వెళ్తావు. లేదు తక్కువ ఉన్నాయి అనుకో, నాకు చెప్పు నీ ఇబ్బంది, సైకిల్ ఎక్కిస్తా, వారం రోజుల్లో వెళ్తావు హైదరాబాద్. వెళ్తావు కదా. మన ఇంట్లో కూర్చుంటే హైదరాబాద్ మన దగ్గరికి రాదు. వీలైతే పరిగెడదాం, కుదరకపోతే నడుచుకుంటూ వెళ్దాం, ఇంకా కుదరకపోతే దేక్కుంటూ వెళ్దాం. మనం మాత్రం ప్రయాణం ఆపకూడదు. ఇంట్లో కూర్చుంటే హైదరాబాద్ మాత్రం మన దగ్గరికి రాదు, మనం హైదరాబాద్ దగ్గరికి వెళ్ళాలి. ఇలాగే ఏదో ఒకటి చెయ్యాలి మన శక్తి మేరకు అని చెప్పా నేను. అలాగే పాపం విన్నాడు. ఆ రకంగానే మేము కూడా లాక్కుంటా వచ్చాం. మొత్తానికి ఆ ప్రొసీజర్ కూడా 5,000 అవుద్దంటే దాన్ని అట్లా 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 సర్దుకుని ఒకడికి వచ్చాడు. ఫస్ట్ అటెంప్ట్కి అయిపోయిందా? ఫస్ట్ అటెంప్ట్కే అయిపోయింది, ఫస్ట్ అటెంప్ట్కే అయిపోయింది. సో అలా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. ఒక్కొక్కసారి గర్భసంచి లోపలికి కణాలు వెళ్ళడానికి కూడా యాంటీస్పెర్మ్ యాంటీబాడీస్ అనే ప్రాబ్లం ఉంటుంది. కణాలు ఎంత పెరిగినా ఆయనకి వెళ్ళనీట్లా. అలాంటప్పుడు ఒక ప్లాస్టిక్ క్యాన్లా ద్వారా లోపలికి పంపిస్తే గర్భసంచికి తెలియదు ఈ ప్లాస్టిక్ క్యాన్లలో ఏమవుతుందో, వెళ్ళిపోతాయి. మన లేడీస్ స్టాఫే చేస్తారు ఇలాంటివన్నీ, లేడీస్ స్టాఫ్ చేస్తారు చక్కగా. అట్లాంటి చిన్న చిన్న ప్రొసీజర్లు. కుట్టు ఏమైనా ఉందమ్మా? కోత ఏమన్నా ఉందా?
ఏం లేదు, ఏం లేదు సార్.
రక్తపు చుక్క వచ్చిందా? మత్తు ఏమన్నా ఇచ్చామా? ఏమీ లేదు. Simple procedure. Scanning ఎంతో అది అంతే, స్కానింగ్ లాంటిది అంతే. అలాంటి సింపుల్ ప్రొసీజర్లు ఉన్నాయి ఇక్కడ. అసలు ఆపరేషన్ థియేటరే కట్టలా మనం, ఐవీఎఫ్ ల్యాబ్ అనే మాటే లేదు మనకి.
పెద్ద పెద్ద ప్రొసీజర్ లేవు, చిన్న చిన్న మార్పులు చేసి ప్రెగ్నెన్సీలు తీసుకొస్తున్నాం. అట్లా ఏది ఏమైనా రామాంజనేయులు ఎంతో మందిని మనం జీరో టు హీరోని చేసాం. అది నమ్మాడు, ఇక్కడికి వచ్చాడు. ఆయన కూడా అప్పుడు హీరోలాగా మారాడు. సినిమాలో హీరోలు రియల్ హీరోలు వీళ్ళు, వాళ్ళు రీల్లో ఉండే హీరోలు, రియల్ హీరోస్. అలాగా మన సాన్విక కూడా మంచి పేరు, హీరోయిన్ ఇప్పుడు మనకి అంతే. <laughs> మాతృదేవత పితృదేవతగా మారబోతున్నారు. వాళ్ళకి ఆ భగవంతుడు ఈ రోజుకి వాళ్ళ కన్నీరు తుడవడానికి ముందుకొచ్చాడు. ఆయన దయ ఈ రోజు కలిగింది. ఓర్పు పట్టారు కాబట్టి ఆ దేవుడి దయకి పాత్రులు కాగలిగారు. అందుకే నేను అంటున్నాను, ఓర్పు పట్టండి అమ్మా, వచ్చిన గురుదేవుణ్ణి నమ్మండి, ఆయన చెప్పినట్టేనండి. మీకేమన్నా సమస్యలుంటే మాకు చెప్పండి. మీ శరీర తత్వాన్ని అర్థం చేసుకుని మందులు ఒకటి కాకపోతే ఒకటి మార్చి మార్చి ప్రయత్నించి నీలో రిజల్ట్ తీసుకురావడానికి నేను సాయశక్తిలా కృషి చేస్తాను. నా మీద దేవుడి మీద అలగొద్దు. నీ శరీరం ఒండిగా ఉన్నప్పుడు కొంత సమయం తీసుకుంటది, అంతేగాని రాకుండా పోదు. మీరు అమ్మా నాన్నతో సహకారంతో మీరు పుట్టారంటే మరలా మీరు అమ్మా నాన్నగా మారక తప్పదు, ఖచ్చితంగా మారతారు. ఒకరోజు అటు ఇటు అవుతుంది అంతే అని చెప్పాను. అదే మాట మీద నిలబడి మరి చక్కగా మందులు వాడారు, చక్కగా ఈరోజు ఫలితం పొందారు. All the best. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు, అర డజన్ ప్రాప్తిరస్తు, డజన్ ప్రాప్తిరస్తు అమ్మా. ఆల్ the best అమ్మా. ఆహారము ఆరోగ్యము ఈ బుక్ అమ్మా, ఇక నుంచి చదువుకో నువ్వు. ఏం తినాలి ఏం తినకూడదు అనేది దీంట్లో రాశాను, అది ఫాలో అవ్వు. ఇన్నాళ్ళు ఆ బుక్ ఇచ్చాం, ఏది మీరు అమ్మా నాన్న కాగలరని. ఇప్పుడు ఈ బుక్ను ఫాలో అవ్వు. దీంట్లో ఏం తినాలి ఏం తినకూడదు ఉంటుంది, ఎలా ఉండాలి అనేది అన్నీ రాసి ఉంటాయి. అవి ఫాలో అవ్వండి, చక్కగా లైన్ అవుద్ది.